వర్షం.
నలుగురు తలలు పగలగొట్టి వాళ్ళు తిరిగి హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళని కొట్టిన వాళ్ళు ఊళ్ళో మిగతా వాళ్ళని కూడా
ఎస్ఐ గారు వస్తున్నారు. లేకండి, లేకండి అన్నా, లేకండి సైడ్.
బాధితుల్ని మళ్ళీ దాడి చేసి నలుగురిని తలలు పగలగొట్టారు. వాళ్ళంతా ఇప్పుడు తిరువూరు హాస్పిటల్లో ఉన్నారు. పిల్లలు, ఆడవాళ్ళు నిశ్శబ్దంగా పడుకుని పెద్దగా విలుస్తున్నారు.
ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో ఎఫ్ఐఆర్ కట్టారు సార్. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. అక్యూజ్డ్ హాస్పిటల్ అడ్మిట్ అయిన 5 వారం గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నారు.
ఏమైంది?
అతను కూడా దెబ్బలు తగిలిన హాస్పిటల్లో ఉన్నాడు.
ఎవరు కొట్టారు అతన్ని?
యువత వాళ్ళు కొట్టారని చెప్పేసి ఆరోపణ.
ఎవరు అంటే 100 మంది ఒకవైపు ఉన్నారు, 10 మంది ఒకవైపు ఉన్నారు. ఇంకొకటి, ఈ పాప మీద వాడు రేప్ ప్రయత్నం చేశాడని వీడు చెప్పిన తర్వాత ఇప్పుడు వాడిని కేసు పెట్టిన తర్వాత హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. అందులో నిజమేంటో మీకు తెలుసు.
ఎఫెన్స్ ఏం కట్టారు సార్? ఎఫెన్స్ సెక్షన్ ఏం కట్టారు అంటున్నారు.
అందులో నిజమేంటో మీకు తెలుసు.
పోక్సో
మరి పోక్సో కట్టినప్పుడు వాడిని హాస్పిటల్లో పెట్టి వాడికి రాజమర్యాదలు ఏంటి?
కట్టారండి? పేపర్ చేయాలి కదా. పోక్సో కట్టినప్పుడు
మేము జాయిన్ చేయలేదు సార్, అడ్మిట్ అయ్యాడు
సరే, వాడు అడ్మిట్ అయ్యాడు, మీరు తీసారండి.
సార్. రేపు డిశ్చార్జ్ చేస్తానని హెడ్ గారు వెళ్ళారు.
అంటే ఒక క్రైమ్ చేసిన వాడు హాస్పిటల్లో జాయిన్ అయ్యి వాడు డిశ్చార్జ్ అయిన దాకా మీరు చూస్తూ ఉంటారండి. అతను డిశ్చార్జ్ అయిన దాకా నేను ఇక్కడ కూర్చుంటాను.
మేమందరం ఇక్కడ కూర్చుంటాం. నైట్ అంతా ఇక్కడ ఉంటాం.
ఇంకోటి, ఆ కొట్టిన వాళ్ళని వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంకా ఇంకా కుర్రాన్ని కొట్టడానికి ఊళ్ళో తిరుగుతున్నారు. మరి వాళ్ళ మీద యాక్షన్ ఏంటండి?
యాక్షన్ తీసుకుంటాం, ప్రొటెక్షన్ ఇస్తాం. రాత్రే చెప్పాము సార్, రాత్రి రూట్ మొబైల్స్ వాళ్ళు చెప్పాము. అతను గొడవ లేకుండా వెళ్ళారు, తిరిగారు.
కాదండి, ఆల్రెడీ కొట్టారు కదా, కొట్టిన వాళ్ళ మీద యాక్షన్. 11 ఏళ్ల పాప మీద, 11 ఏళ్ల పాపని రేప్ చేయాలని ప్రయత్నం చేసి ఆ పాప వాడి చేయి తొక్కి పారిపోయి ఒక రకంగా మళ్ళీ అమ్మాయికి పునర్జన్మ లాంటిది, వాడి మీద యాక్షన్ లేదు. తర్వాత బాధితురాలి బంధువుల్నే తలలు పగలగొట్టారు, వాళ్ళ మీద కూడా యాక్షన్ లేదు. అంటే వీళ్ళు ఎస్టీ వాళ్ళు, ఎరుకల వాళ్ళు, వీళ్ళకి ఎవరు దిక్కు లేదు, పైన 10 మందే ఉన్నారు. అంటే జనబలాన్ని బట్టి జడ్జిమెంట్ ఇస్తారండి.
అదే లేదు.
మరి అరెస్ట్ చేయండి సార్,
వాళ్ళని ఖాళీ చేసి వెళ్ళిపోమంటున్నారండి సార్. 10 కుటుంబాలను కూడా. మీరు ఉండటానికి వెళ్ళలేదు కాలనీలో, 10 కుటుంబాలు వెళ్ళిపోవాలంటున్నారండి.
వీళ్ళు అరెస్ట్ చేయండి,
ఇప్పుడు హాస్పిటల్లో ఉన్న వాళ్ళు భయపడుతున్నారు ఇంటికి వెళ్ళాలని.
ఆ ఫ్యామిలీ ఒక్క ఫ్యామిలీ కూడా లేదండి, మొత్తం తిరువూరులో ఉన్నారు సార్.
ఆటో ఎక్కితే తెలిసిపోతుంది.
తీసుకొచ్చారండి, ఇప్పుడు వస్తున్నారు.
తీసుకొచ్చారు, వస్తున్నారు.
రామన్
రమ్మనండి అందరినీ.
వాళ్ళు మొత్తం.
మీరు కూడా కూర్చోండి రా, అందరండి ముందు కూర్చోండి.
కూర్చోండి.
కొంచెం వెనక్కున్నా.
ముందు ముందుకు వెళ్తారండి అందరూ, వెనక్కి రండి.
అన్న మీరు అందరూ యనమల పక్కన ఉంచండి, సార్ యనమల నుంచండి. అటు వెళ్ళండి, అటు వెళ్ళండి అన్న, అటు వెళ్ళండి, అటు వెళ్ళండి.
ఇటు పెట్టు.
యనమల సార్ యనమలకి వెళ్ళండి, అటు వెళ్ళండి అన్న, అటు వెళ్ళు, అటు వెళ్ళు, వెళ్ళు వెళ్ళు,
ఎందుకన్నా?
అటు వెళ్ళండి అన్న, సార్ కనపడతారు.
కూర్చుంటుంది దయచేసి. ఎవరు
అమ్మ ఇటు వెళ్ళండి, ఎదరికెళ్ళండి సార్. అరే
ఫోన్ పక్కన మాట్లాడు.
సార్ వెళ్ళాను. అందరు రామనండి అయ్యా.
అరే హరీష్, అదేంటి ఛార్జర్ ఎత్తుకుపోయి నా ఫోన్ లేదు, చర్చ్ అయింది.
అందరు పక్కన ఆ పక్కన ఆ పక్కన
శామిల్ దగ్గరికి వెళ్ళు, అదైతే నేను పట్టుకుంటా.
పాప వద్దు, పాప వద్దు రాడా, పాప పక్కన పెట్టు.
పాపొద్దు, పాప నేను ఎవరు కొంచెం వెనక రండి అంతా. రెడీ కొంచెం సార్ జరుగుతుంది వెనక. మాకు కొంచెం
తొందరగా చిచ్చాబ్ అవుతుంది.
ఒకసారి కొంచెం నేను వెనక్కి జరగన్నా.
గోపరాజు గారు, గోపరాజు గారు.
తమిళ్.
ఏమంటారు?
డబ్బులు లేవండి, డిశ్చార్జ్ చేయమని చెప్పండి, తీసుకొస్తే రిహార్స్ చేయండి సార్.
వాళ్ళు అరెస్ట్ చేయమంటారు
అంతే అది.
చెప్పండి సార్, ఎందుకంటే డబ్బులు లేవు అతనికి, డబ్బులు వాళ్ళు కొట్టలేదు అంటే ఎవరిని డిశ్చార్జ్ చేయించండి, డిశ్చార్జ్ చేయించమని రిహార్స్ చేయండి, అయిపోతాను అంతే.
సార్ ఏమంటున్నారంటే వాళ్ళ ఇంటి దగ్గరికి పొద్దాకులు వస్తున్నారు సార్, వాళ్ళు ఇంకో కొడదామని.
డిశ్చార్జ్ చేయించమని
మెయిన్ ఏంటంటే వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి భయపడుతున్నారు.
అలా కదండి, రాత్రి పంపించాం స్టాఫ్ని, వాళ్ళ ఊర్లో 4 సార్లు పంపించాం.
ఆల్రెడీ మీరు మధ్య మార్నింగ్ ఫోన్ చేశారు కదా, అదే సారీ చెప్పాను సార్, ఎక్స్ప్లెయిన్ చేశాను, మేరగారు కాల్ చేశారు చెప్పాను. అది తర్వాత హాస్పిటల్కి వెళ్ళి చూశారు, మళ్ళీ ఇంటికి వెళ్ళాం కానీ ఎందుకు
ఇప్పుడు ఏం లేదు, సార్ వస్తే 2 నిమిషాలు మాట్లాడదాం, అతను ఉంటే నేనేం చేయను, ఓపెన్గా మాట్లాడగలను. చెప్పండి ఒక మాట చెప్పండి.
సార్ అంటే ఒకసారి లోనకి వస్తే మాట్లాడతానండి
సార్ లోనకి రారు, మీకు తెలీదా ఏంటి ఆయన ఫ్రాంక్నెస్?
అదే చెప్పాను నేను.
సార్ రారు సార్, ఆయన ఉంటే
వాళ్ళు అరెస్ట్ చేసిన దాకా రారని అంటున్నారు.
మా ఇప్పుడు కొట్టిన వాళ్ళు ఒకళ్ళు కాదు కదా సార్, 5 మెంబర్స్ 6 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళలో మిగతా నలుగురినన్నా తీసుకొచ్చి కూర్చోబెడితే ఆయన కొంచెం సార్ ఇప్పుడు రిక్వెస్ట్ చేసేది అది.
అదే
9 గంటలకు
ఆయన మాట్లాడడం
వీడియోగ్రఫీ
కదండి, ఏ చిన్న తేడా వచ్చినా అదే
అటు వెళ్ళాను, నా ప్రెస్ వాళ్ళు అటు ఉన్నారు.
ఒకసారి
తీసుకొస్తా.
ఎలా ఉందంటే రేపు ఎలా ఉంటుంది మాట్లాడి చెప్పాను సార్.
తమ్ముడు. కొలికపూడి గారు స్టేషన్ ఒక ఎఫ్ఐఆర్ కట్టమని అట్లా. సరే, స్టేషన్లో నుంచున్నారు బయట. సరే చెప్తున్నాను, అదే అన్నారు. నేను చేసేదాకా నాకు మాట్లాడే పరిస్థితి.
తీసుకొస్తేనే వెళ్దాం.
వెళ్తాం, వెళ్తాం.
సారే ఉన్నారండి, తీసుకొచ్చి తర్వాత సారే తీసుకొచ్చిన ఎలా ఉన్నా అంటారు. తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ వెళ్తాను.
సార్ నమస్తే సార్. ఇప్పుడు వెళ్తున్నాను సార్. సార్, ఆటో వాళ్ళు ఇక్కడ ఉన్నారు కదా, వాళ్ళందరూ.
సార్ గారు, ఎస్ఐ గారు వెళ్తున్నారు.
ఫోన్ సైలెంట్ పెట్టుకోండి.
అందరూ సైలెంట్, ఫోన్ సైలెంట్లో పెట్టుకోండి.
అందరూ ఉన్నారు.
ఓకే.
తిరువూరు నియోజకవర్గం మండలంలో రామచంద్రాపురం అనే గ్రామంలో నిన్న అందరూ పోలింగ్ హడావుడిలో ఉన్నప్పుడు ఇంటి దగ్గర పెద్దవాళ్ళు ఎవరు లేని సమయంలో ఒక గిరిజన మైనర్ బాలికని ఆ పక్కనే ఉండే ఒక యువకుడు ఇంట్లో లాక్కెళ్ళి అత్యాచార ప్రయత్నం చేసినప్పుడు 11 సంవత్సరాల పాప భయపడి అతని కొరికి అతన్ని తప్పించుకొని పారిపోవడం జరిగింది. మధ్యాహ్నం 12 గంటలకు సంఘటన జరిగిన దగ్గర నుంచి సాయంత్రం ఆ పాప తల్లిదండ్రులు ఓటేసి ఇంటికి వచ్చేంత వరకు ఆ పాప తల్లిదండ్రులు ఓటేసిన తర్వాత ఎందుకు వణుకుతున్నావు, ఎందుకు భయపడుతున్నావు అన్నప్పుడు అప్పుడు ఆ పాప తల్లిదండ్రులు ఎవరైతే ఆ పని చేశారో ఆ కుర్రాన్ని అడగడానికి వెళ్ళినప్పుడు బాధితుల మీదే మళ్ళీ దాడి చేసి ఒక 5-6 తలలు పగలగొట్టారు. ఒక పక్క అత్యాచార ప్రయత్నం చేసిన వ్యక్తి మీద ఇంతవరకు కేసు లేదు, అరెస్టు లేదు. రెండో పక్క బాధితుల మీదే దాడి చేసి తలలు పగలగొట్టి బాధితులు ఈరోజు తిరువూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఉంటే ఆ విషయంలోనూ ఎలాంటి చర్యలు లేవు. కాబట్టి ఏకొండూరు పోలీసు వారికి మా విజ్ఞప్తి ఏంటంటే, మా డిమాండ్ ఏంటంటే, రెండు దుర్మార్గమైన నేరాలు జరిగాయి. 11 ఏళ్ల పాపని రేప్ చేసే ప్రయత్నం జరిగి ఆ మానవ మృగాన్ని వెంటనే అరెస్ట్ చేసి చర్యలు తీసుకోవాలి. పైగా అతన్ని అరెస్ట్ చేసి చర్యలు తీసుకోవాలని మేము అడిగినప్పుడు ఇదే పెద్ద కేసు కాదు, ఇది 7 సంవత్సరాల లోపే కదా అని కాస్త నిర్లక్ష్యంగా పోలీసులు మాట్లాడటం అత్యంత దుర్మార్గం. అలాగే బాధితుల మీదే దాడి చేసి, బాధితులు 10 కుటుంబాలు ఉంటారు, వీళ్ళ మీద దాడి చేసిన వాళ్ళు ఒక 56 కుటుంబాలు ఉంటాయి. బాధితుల్నే అక్కడి నుంచి ఖాళీ చేసి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలని బెదిరిస్తున్నారు. కాబట్టి ఇది అనేక అంశాలు ఇందులో ఉన్నాయి. ఇప్పుడు నేరం చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. రెండవది, ఈ గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి భవిష్యత్తులో భద్రత కల్పించాలి. వాళ్ళ జోలికి ఎవరు వచ్చినా సరే తీవ్రమైన చర్యలు తీసుకుని వాళ్ళకి భద్రత కల్పించాలని పోలీసుల్ని అలాగే ప్రభుత్వాన్ని. అందులో చెప్పాలి కదా, పోలీసులు మీరు ఎందుకు రాగలేస్తున్నారు? నేరస్తుల్ని కాపాడటం కోసం అంతగా ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు? వాళ్ళు కూడా ఆలోచించారు. మూడోసారి
తలుపులు తీసుకుని ఆడవాళ్ళ మీద పడిపోతారు సార్. ఏమంటే
వెంకట
మీరు ఎంతమంది ఉంటే అంతమంది రండి బాబు. సార్ వచ్చారు.
బాబా బాబా
ఆ అబ్బాయి ఎవరి మీద పడితే వాళ్ళ మీద తలుపులు తీసుకొని వెళ్ళి ఇళ్ళలోకి వెళ్ళి ఆడవాళ్ళ మీద పడి ఆడవాళ్ళని నానా చికాకు చేసి చేస్తున్నాడు. అదేమని మాట్లాడితే వాళ్ళ బామ్మలు రాముతున్నట్టున్నారు. వాళ్ళు రావటం, ఇళ్ళ మీద పడటం, వాళ్ళని దొరికిన వాళ్ళని దొరికినట్టు తీసుకురావటం, కొట్టేయటం, రోడ్ల మీద వేసి కొట్టేయటం, ఇళ్ళ పారిపోవటం, లేకపోతే రోడ్లు వేయటం, మమ్మల్ని కూడా మమ్మల్ని ఇళ్ళలో కంపలమ్మ ఉండేటట్టు చేశారు.
సార్ పోలీస్.
మా అమ్మ వాళ్ళు ఏమో హాస్పిటల్ ఉన్నారు. మేము ఇళ్ళకి వెళ్ళటానికి కూడా భయపడుతున్నాం.
ఇక్కడ.
తల్లులు పిల్లలు దిక్కు మొక్కు లేకుండా రోడ్లు పడి ఉండం. నిన్నటి నుంచి కూడా ఎక్కడికి వచ్చి ఎవరికి వచ్చి చెప్పినా కానీ అసలు ఏది కూడా పట్టుకోవట్లేదు. కంపలమ్మ దాక్కుంటున్నాం. రాత్రి అయితే రాత్రి 1 గంట వరకు ఈ మధ్యలో దాక్కున్నాం. బడ్డీ కొట్లు అమ్ముతాయి. అసలు అప్పుడు కూడా భుజం మీదే ఉంది చిన్నపిల్ల. నిన్నటి నుంచి ఆ భుజం మీద అట్టాగే ఉంది. ఇళ్ళ కాడ ఒక్కళ్ళు లేరు. మేము మొత్తం కలిసి 4, మొత్తం కలిసి 8 ఇళ్ళు కూడా లేవు అమ్మాయి. వాళ్ళు చూస్తే 60-70 ఉన్నారు. 60-70 మంది కూడా మొత్తం ఆడోళ్ళు, మగోళ్ళు, పిల్లలు, పెద్దలు మొత్తం కూడా ఒక రోడ్డు మీద పోసిన జామల కాడలు ఇసుకొని ఎట్ట ఎగబడి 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 రోడ్డు మీద వేసి ఎట్ట కొట్టేశారు. రాత్రి అట్ట వెళ్ళిన వాళ్ళు ఎట్ట కొట్టేసేస్తున్నారు.
చెప్పండి.
మా అమ్మాయి పేరు వియాల అపర్ణ, మా పేరు వియాల నాగమల్లేశ్వరి, మా భర్త పేరు వియాల బాబు. నిన్న రోడ్డు సమయంలో మేము మా భర్త నేను ఇద్దరం కలిసి రోడ్డు కట్టకి ఇద్దరం వెళ్ళాము. మా పిల్లల్ని మా అమ్మాయిని మా ఇంటికాడ గొడ్డోలు కొట్టని రజనీ పోయిన ఆమె పేరు కొట్టేది ఆమె పేరు. కొట్టుకాడికి వెళ్ళి పక్కలు కొనుక్కొచ్చుకోవడానికి ఇద్దరు అన్నా చెల్లెలు ఇద్దరు వెళ్ళారు. కొనుక్కొని వస్తుండగా ఉరుకులు పోటీ పెట్టుకున్నారు. అమ్మాయి ఇట్లా అని కేకేసి పిల్లని చెయ్యి ఇట్ట పెట్టుకొని నాతో కొడుకుంటావా అని చెప్పి పిల్లని ఇట్ట పొద్దు మీద చేసుకుని లాక్కేస్తుంటే ఆ అబ్బాయి 4 ఏళ్ళు పిల్ల గోడ మీద ఇరిగిపోయినాయి. పిల్ల అంటే తెలుగు తేటతో పిల్ల చికెన్ కొరికేసి.
పిల్ల పారిపోయి ఇంటికి వచ్చి దొరకటంలో తలుపులు వేసుకుని దెబ్బకాడ మచ్చ మీద దుప్పటి కప్పుకొని వణుకుతా ఉంది. మా తోటి వాళ్ళు నేను ముగ్గురు ఓటేసి బండి మీద ఇంటికి వచ్చినాం. ఏంటమ్మా ఏంటమ్మా అంటే మరి పలానా చిలకడ చేయబట్టుకుని లాగి కొడుకుంటున్నా నన్ను అడిగినావా, నాకు భయం వేస్తుంది అని చెప్పి పిల్ల పట్టుకొని బాగా చేసుకుని ఏడుస్తుంది. ఏడుస్తుంది. నాకు ఏం చేయాలంటే మా అన్నయ్యకి ఫోన్ చేసి చెప్పా. మా అన్నయ్యకి ఫోన్ చేసి చెప్తే రెడ్డి గారితో మాట్లాడిండు, తొందరపడద్దు నిదానంగా మాట్లాడుతానని చెప్పి పిల్లల జాబ్ చేశారు. ఇక ఇది జరిగింది. అడిగి వెళ్ళి చాయ్ వెళ్ళి అడిగినాం మేము. అడిగినందుకు మా వాళ్ళని తలకాయలు పగలగొట్టి మమ్మల్ని ఆడవాళ్ళని ఇష్టాలుగా మాట్లాడి ఏ కర్రలు ఉంటే ఆ కర్రలు తీసుకొని కొట్టేస్తాం మమ్మల్ని. ఒకటి పిల్లలు లేదు పెద్దలు లేదు, మొత్తం గుంపుగా వచ్చేస్తున్నారు. మమ్మల్ని మాత్రం చంపేయాలని చూస్తున్నారు. మా ఉన్న 4 ఇల్లు మా అది ఒక 50 ఇళ్ళు 70 ఇళ్ళు ఉంటాయి. చంపేయాలని చూస్తున్నారు. అసలు నిద్ర లేదు, తిండి లేదు, పిల్లల్ని వేసుకుని రోడ్ల అంతా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాం మేము. రాత్రి 1 గంట దాకా పోలీస్ స్టేషన్ కాడే ఉన్నాం మేము. మాకు అందరు కలిసి మీరు అందరూ కలిసి నాకు న్యాయం జరిగిందండి. వాళ్ళ వివేచన మేము లేని వాళ్ళు మేము మీరందరూ కలిసి మాట్లాడుకుని మీరందరూ కలిసి న్యాయం చేయమని వేడుకుంటున్నామండి మేము.
ఓకే బాగా చెప్పారు.
సార్ పంపించ అంటే ఇప్పుడు వాళ్ళల్లో ఒక అన్నయ్య పిల్లలు ఉన్నారని చెప్పి పిల్లలు తీసుకురావడానికి వెళ్ళారు సార్. ఇప్పుడు వాళ్ళలో మంచి దగ్గర
మీరు భయపడే పరిస్థితి బాబు, మేము ఉంటాం అమ్మా.
మంచి మంచి
పోలీసు ఉంటారు, ఓకేనా?
ఎవరి కోసం
మా బామ్మర్ది.
పిల్లలు
మళ్ళీ ఊరు మొత్తం చూస్తున్నారు.
కాదు సార్, ఇద్దరు పిల్లలకి రాత్రి మోషన్స్ అయితే మళ్ళీ మనం హాస్పిటల్ తీసుకెళ్తుంటే మీరు పిల్లలతో వదిలేసేయండి అని చెప్పి కూడా
పిల్లలు ఉన్నారు, పిల్లలు అటాక్ చేశారు. తర్వాత చేద్దాం అనుకుంటున్నారని వాళ్ళకి
చూసామండి, కొంచెం పెట్టు.
ఓకే మేడం, జాగ్రత్తగా వెళ్ళండి. ఇంకో విషయం సార్, నేను పొద్దున్న ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్తాను.
ఎలా?
9ంటికి, 9:10కి నేను మీ ఇంటికి వస్తాను.